ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ అనుచరులను మంగళగిరి పోలీసులు విచారించారు. దర్యాప్తు అధికారులకు నలభై ఎనిమిది గంటల్లో పాస్పోర్టులు సరెండర్ చేయాలని, విచారణకు సహకరించాలని సుప్రీంకోర్టు ఆదేశించడంతో గురువారం పది మంది విచారణకు హాజరయ్యారు. మాధవరావు, రాంబుజ్జి, షేక్ ముబారక్ బాషా, మహమ్మద్ ఫసీ, రవితేజ, నారాయణ, రామారావు, జోగి రాము, ధీరజ్ సింహ, వెంకట నాగిరెడ్డిని పోలీసులు ప్రశ్నించారు. సుమారు పది గంటల పాటు విచారించిన పోలీసులు వారిచ్చిన సమాధానాలు సంతృప్తికరంగా లేవన్నారు.
సుప్రీంకోర్టు వారు ఈ కేసులో పది మంది ముద్దాయిలకి ఇంటరిమ్ రిలీఫ్ ఇచ్చారు, ప్రొటెక్షన్. దాని ప్రకారం వారిని పోలీస్ వారికి ఇన్వెస్టిగేషన్ లో సహకరించమని, అదేవిధంగా వారి దగ్గర ఉన్నటువంటి పాస్పోర్ట్స్ ని సరెండర్ చేయమని చెప్పి వారికి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. వాళ్ళని సమగ్రంగా విచారించడం జరిగింది. అందులో నలుగురు వ్యక్తుల దగ్గర పాస్పోర్ట్స్ ఉన్నాయి. ఆ పాస్పోర్ట్స్ నాలుగు కూడా స్వాధీనపరుచుకున్నాం. విచారణ ఇంకా పూర్తి కాలేదు. వాళ్ళు మేము అడిగిన ప్రశ్నలకి సరైన సమాధానం చెప్పలేదు. కాబట్టి వారిని మరి ఒకసారి దర్యాప్తు నిమిత్తం పిలిపించడం జరుగుతుంది.